భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలో BRS నాయకులు లక్కినేని సురేందర్ ఆధ్వర్యంలో BRS ముఖ్య కార్యకర్తల సమావేశానికి జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు, ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ మరియు ఉద్యమకారుడు మాజీ జిల్లా గ్రంథాలయ అధ్యక్షుడు దిండిగల రాజేందర్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని, టేకులపల్లి మండలంలోని ముప్పై ఆరు పంచాయతీల్లో చేస్తున్న కార్యక్రమాలు వారి పట్ల తీవ్ర వ్యతిరేకత ఉందని, గ్రామాల్లో ఆచరణ సాధ్యం కాని హామీలిచ్చి ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్కు ప్రజలే బుద్ధి చెబుతారని అన్నారు. జిల్లా BRS నాయకులు రేగ కాంతారావు మాట్లాడుతూ BRS కార్యకర్తలపై కేసులు బనాయించి తప్పుడు కేసులు పెడతామని బెదిరిస్తున్న కాంగ్రెస్ నాయకులకు తాము కూడా పింక్ బుక్కును తయారు చేస్తున్నామని, ఇందులో నాయకులతో పాటు ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వ అధికారుల పేర్లు కూడా ఉన్నాయని, తమ ప్రభుత్వం రాగానే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో BRS మండల అధ్యక్షులు వరప్రసాద్, పీఏసీఎస్ చైర్మన్ లక్కినేని సురేందర్రావు, ప్రధాన కార్యదర్శి బోడ బాలు, ఉపాధ్యక్షులు చీమల సత్యనారాయణ, ఉద్యమకారుడు తేజవత్ రవి, కుమ్మరి కిరణ్ కుమార్, మాజీ సర్పంచ్లు, వివిధ మండల అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
సంవత్సరాల్లో ఇంత అభివృద్ధి అనేది ఎప్పుడు కూడా కనబడలేదని చెప్పి మనం అందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గత ఇరవై సంవత్సరాల నుండి మా లంబాడి సోదరులు ప్రత్యేక గ్రామ పంచాయతీలు కావాలని చెప్పి ఎక్కడ చూసినా ఉద్యమం చేస్తున్నారు. మీరు అడగక ముందే అడగక ముందే కేసీఆర్ గారు ప్రత్యేకంగా గిరిజన తండాలు ఐదు వందల లోపు జనాభా ఉన్నటువంటి తండాల్ని కూడా పంచాయతీ చేసిన చరిత్ర ఎవరిదంటే అది కేసీఆర్ గారిది. ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు. ఇలా కోయగూడాలు కానీ లంబాడి తండాలు కానీ ఒక గ్రామ పంచాయతీలుగా చేసిన ఘనత కేసీఆర్ గారిది. ముప్పై మూడు జిల్లాలు చేశారు. ముప్పై మూడు జిల్లాలు పని లేక చేయలేదు, పరిపాలనా సౌలభ్యం కోసం ముప్పై మూడు జిల్లాలు చేసి ఇవాళ జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, ఒక నర్సింగ్ కాలేజ్, ఒక అద్భుతమైనటువంటి వేరే రాష్ట్రాల్లో ఎంతైతే వాళ్ళ సచివాలయాలు ఉంటాయో దానికంటే పెద్దదైనటువంటి ఒక కలెక్టరేట్లు, ఐడిఓసీలు కట్టిన చరిత్ర కేసీఆర్ గారు. ఒక విజన్ ఒక విజన్ ఉన్న ముఖ్యమంత్రి. అటువంటి ముఖ్యమంత్రిని మనం కూడా కొట్టుకున్నామంటే మనం ఎంత దురదృష్టవంతులమో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. పోనీ ఏదో ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చిండ్రు, అవి అమలు చేస్తారని చెప్పి మన వాళ్ళందరూ కూడా కొంచెం బెండై ఓట్లేసి గెలిపించిన పొద్దున లేస్తే కార్యక్రమం ఏంటంటే తిట్ల దండకం. ఇవాళ టీవీలో కే మన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే మా ఆవిడ ఏమంటది అంటే ముందు అది బంద్ చేయమని అంటది. ఆయన కనబడంగానే చాలని మార్చమని అంటది. ఎందుకంటే అటువంటి ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఒక తెలంగాణ తెచ్చిన నాయకుడిని అన్ని అసభ్య పదజాలంతో దూషించడం అంటే ఎంత బాధాకరమైనటువంటి విషయమో మనం అందరం కూడా ఆలోచించాలి. అభివృద్ధి ఇలా పట్టణాలు కానీ పల్లెలు కానీ అభివృద్ధి చెందినాయి అంటే పల్లె ప్రకృతి, పల్లె పల్లె ప్రగతి పేరిట ప్రతి గ్రామ పంచాయతీలో మీకు ఇవాళ కావాల్సినటువంటి అభివృద్ధి జరిగింది. నీ నిజంగా కూడా ఇప్పుడు మిత్రులు చెప్పారు, ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో రోడ్లు వేద్దామంటే లేదు. ఎందుకంటే నేను టేకులపల్లి మండలం చాలాసార్లు తిరిగినా, టేకులపల్లి మండలంలో చాలాసార్లు బ్రిడ్జిలు కానీ సబ్ స్టేషన్లు కానీ కరెంటు ఇరవై నాలుగు గంటలకు ఉచిత కరెంట్ ఎవరైనా ఏ రాష్ట్రంలో కూడా అమలు చేస్తలేరు. తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తుందంటే అది కేసీఆర్ గారికి గొప్పదనం అని చెప్పి మనం అందరం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇవాళ ఈ అధికారం పోయినా కూడా మీరందరూ ఉన్నారంటే మీరందరూ ఫిల్టర్ అయిన కార్యకర్తలు. వడబోతకు మిగిలిన తర్వాత మీరందరూ ఇదే ఊపుతోటి ఇదే స్ఫూర్తితోటి మనం రాబోయే ఎన్నికల్లో స్థానిక సంస్థలు కానీ ఏ ఎన్నికలు కానీ మనమందరం కూడా సంఘటితంగా పోరాటం చేయాలి. మనం ప్రజాక్షేత్రంలో పోవాలి. మనం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే
అందరికి కూడా నమస్కారం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏవి కూడా ప్రజలకు అందట్లేదు. ఈ ప్రభుత్వం విఫలమైంది. ఈ ఉన్న శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ పల్లె బాట మర్చిపోయారు. మండలాలలో అభివృద్ధి కార్యక్రమాల్ని చేయటానికి కూడా మిగిలిలేని పరిస్థితి కనబడతా ఉంది. కనీసం ప్రజల సంక్షేమ కార్యక్రమాల్ని విజయవంతంగా హామీలు ఇచ్చిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను నెరవేర్చే పరిస్థితి ఈ రాష్ట్ర మంత్రులు కానీ స్థానికంగా ఉన్న శాసనసభ్యులు కానీ తీరికలేకపోవటం బాధాకరం. ఇచ్చిన హామీలు నెరవేర్చలేని పరిస్థితిలో గ్రామాల్లోకి వచ్చే పరిస్థితి లేదని వారే చర్చ చేసుకుంటా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తూ ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి అబద్ధాలు చెప్పి ప్రజల చేత ఓటేయించుకొని ప్రజల్ని మోసం చేశాడు అని చెప్పి స్థానిక సంస్థలలో తిరిగి మనం పోరాటం చేసి గులాబీ జెండాని ఎగిరేయడం కోసం ఈ సమావేశం పెట్టామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీ సకల జనుల సమ్మెలో ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో టేకులపల్లి ఒక చరిత్ర సృష్టించింది. కోయగూడెం ఓసి నుంచి ఒక బొగ్గు పిల్ల కూడా బయటికి రాకుండా స్వచ్ఛందరు కూడా సమ్మెలో పాల్గొని దిగ్విజయం చేసి నిరసన తెలపడం జరిగింది. ఈ మండలానికి ప్రత్యేక ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన ఉద్యమం చేసి తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని పట్టం కట్టాలని చెప్పి స్థానిక సంస్థలలో నిర్ణయం తీసుకోవడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు గులాబీ జెండాని ఎగిరేయడం కోసం ఈ సమావేశం పెట్టామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీ సకల జనుల సమ్మెలో ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో టేకులపల్లి ఒక చరిత్ర సృష్టించింది. కోయగూడెం ఓసి నుంచి ఒక బొగ్గు పిల్ల కూడా బయటికి రాకుండా స్వచ్ఛందరు కూడా సమ్మెలో పాల్గొని దిగ్విజయం చేసి నిరసన తెలపడం జరిగింది. ఈ మండలానికి ప్రత్యేక ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన ఉద్యమం చేసి తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని పట్టం కట్టాలని చెప్పి స్థానిక సంస్థలలో నిర్ణయం తీసుకోవడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారిని పిలిచి బీఆర్ఎస్ పార్టీ ఈ నియోజకవర్గంలో బతికే ఉంది అని చెప్పి తెలియజేయడం కోసం అన్నని ఈ సందర్భంగా రమ్మని పిలవటం జరిగింది. ఒక్కసారి మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ మండల ప్రజలు, ఈ జిల్లా ప్రజలంగా జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రేగా కాంతారావు గారి నాయకత్వం, హరిప్రియ మేడం గారి నాయకత్వం.
సమయం ఇచ్చాం. ఎలక్షన్లు కంప్లీట్ అయ్యి సంవత్సరం అయింది. సంవత్సర కాలం పార్టీ పిలుపు మేరకు పనిచేస్తూ ఏం చేస్తారా చూద్దాము అనేసి ఒక సంవత్సర కాలం నియోజకవర్గం మొత్తం మీద సమయం ఇచ్చాం. ఇక మీదట ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులు కనిపిస్తే నిలదీయాల్సినటువంటి బాధ్యత, ఎక్కడికక్కడ ఏం చేశారో అడగాల్సినటువంటి బాధ్యత ఇక్కడున్న ప్రతి ఒక్కరం కూడా ముందుండి తీసుకొని టేకులపల్లి నుంచి మొదలైనటువంటి పిలుపు మిగిలిన అన్ని మండలాల్లో వినిపించే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త అందరం కలిసి ముందుకు వెళ్దాము అనేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సర కాలంలో తెలంగాణ ప్రభుత్వము ఎంత అట్టర్ ఫ్లాప్ అయిందో గ్రామ పంచాయతీల్లో తిరుగుతా ఉంటే ఏ ఒక్కరు కూడా ఈ ప్రభుత్వంలో మేము సంతోషంగా ఉన్నాము అనేసి చెప్పిన వాళ్ళు లేరంటే అతిశయోక్తి కాదు. ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని గౌరవించే విధంగా ఎవరు కూడా మాట్లాడతలేరు. చిన్న పిల్లల పుస్తకాలు కూడా తీసుకునే సమయం లేనటువంటి గవర్నమెంట్ ఇప్పుడున్నటువంటి తెలంగాణ ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు హైడ్రా పేరు పేరుతో కూల్చివేతలు, ఎక్కడా కూడా ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణ ప్రాంతంలో సంతోషంగా లేరు. ఒక ముఖ్యమంత్రి అంటే తెలంగాణ ప్రజలకు తండ్రి లాంటి వాడు. అలాంటి తండ్రే తెలంగాణ రాష్ట్రం పట్ల, తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి హేయంగా అప్పుడున్నప్పుడే బాగుండేది అనేసి మాట్లాడారు అంటే ఇంకా ఆ తండ్రి లాంటి ముఖ్యమంత్రికి ఎంత బాధ్యత ఉందో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు తెలంగాణ ప్రజలకు పెట్టే పరిస్థితి ఇప్పుడున్న ప్రభుత్వానికి లేదు. కానీ మహారాష్ట్రకెళ్ళి ఢిల్లీకి వెళ్ళి మీ జిమ్మెదారి నాదే, మొత్తం నేనే తీసుకుంటాను అనేసి ప్రగల్భాలకు పలుకుతుంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ నవ్వుకునేటటువంటి పరిస్థితిలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఈరోజు కేసీఆర్ గారి ఆశీర్వాదాలతోటి తీసుకొచ్చినటువంటి పనులు ఇటు నేను కావచ్చు, రేగా అన్న కావచ్చు, బీఆర్ఎస్ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పనులనే శంకుస్థాపన చేసి ఈ ఐదు సంవత్సరాలు కాలయాపన చేస్తారే తప్ప వాటి పేర్ల ముందు మీ పేర్లు పెట్టుకొని మురిసిపోవడమే తప్ప కొత్తగా తీసుకొచ్చి ఇక్కడ ప్రజల కోసం మేము ఉన్నాము, ఇది చేశాము అనేసి చెప్పేటటువంటి దమ్ము ధైర్యం ఇప్పుడు ఉన్నటువంటి ఏ ఒక్క కాంగ్రెస్ నాయకులకు కూడా లేదు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు చూస్తే ఆనాడు బీఆర్ఎస్ పార్టీలో మరి మీరే ఉంటే ఇక్కడ ఎమ్మెల్యే, ఆనాడు మరి ఇక్కడే శంకుస్థాపన అయినటువంటి సీతారామ ఇల్లెందు ప్రజల కోసం గాని ఇల్లెందు ప్రాంతం కోసం గాని కొట్లాడినటువంటి దాఖలాలు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే దగ్గర లేదు. అసలు కొట్లాడే నేచరే లేదు. లేచి అసెంబ్లీలో కనీసం ఇల్లెందు ప్రజల సమస్యల కోసం మాట్లాడేటటువంటి, కనీసం గళమెత్తేటటువంటి నాయకుడు కూడా కాదు.
ఈరోజు మరలా మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి ఇల్లెందు కోసమే ఆనాడు రేగా అన్న మేమందరం కలిసి మళ్ళీ సీతారామ ప్రాజెక్టును వెనక్కి తీసుకొచ్చి డిపిఆర్ చేయిస్తే కనీసం ఆ ప్రాజెక్టు ఫైనాన్స్ దగ్గర ఫైల్ అక్కడ ఉంటే ఇక్కడ రైతుల కోసం కనీసం అడిగే పరిస్థితిలో నాయకుడు లేడు. నిజంగా మీకు ఇక్కడ నియోజకవర్గ ప్రాంత ప్రజల పట్ల మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే తీసుకురండి, మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఇవ్వండి ఇల్లెందు ప్రాంత ప్రజల టేకులపల్లి రైతాంగానికి అనేసి ఇదే వేదిక మీద నుంచి సవాల్ చేసి అడుగుతా ఉన్నాము. మేము తెచ్చిన వర్కులకు మీరు శంకుస్థాపనలు చేయడం కాదు, తీసుకురండి సీతారామ ప్రాజెక్టును. తీసుకొచ్చాం వంద పడకల హాస్పిటల్ తోటి వంద పడకల హాస్పిటల్ ని నిర్మించే విధంగా ఈరోజు జీవో తీసుకొచ్చి మీ చేతుల్లో పెట్టాం. ఈరోజు మరి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అదే వంద పడకల హాస్పిటల్ మేము చేస్తున్నాం అనేసి సర్వేలు చేసుకుంటూ తిరగడం తప్ప కొత్తగా చేస్తున్నదేమీ లేదు. ఐటీఐ కాలేజీ జీవో తీసుకొచ్చి గవర్నమెంట్ ఐటీఐ కాలేజీ ఇక్కడ ప్రాంత బిడ్డలు గూడాల్లో తండాల్లో చాలా మంది పది తర్వాత పై చదువులకు చాలా వెళ్లే వాళ్ళు తగ్గిపోయారు అనేసి ఐటీఐ కాలేజీ తీసుకొచ్చి పెట్టాం. ఆ జీవో మీద ఈ రోజు వరకు కూడాను కనీసం ఐటీఐ కాలేజీ ఎట్లా ప్రారంభోత్సవం చేయాలి అనేసి ఒక చదువుకున్న వ్యక్తి అయితే అర్థమవుతుంది పిల్లలకి ఎలా ఉపయోగపడాలో అనేసి. ఐటీఐ కాలేజీని కూడా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అదే వంద పడకల హాస్పిటల్ మేము చేస్తున్నాం అనేసి సర్వేలు చేసుకుంటూ తిరగడం తప్ప కొత్తగా చేస్తున్నదేమీ లేదు. ఐటీఐ కాలేజీ జీవో తీసుకొచ్చి గవర్నమెంట్ ఐటీఐ కాలేజీ ఇక్కడ ప్రాంత బిడ్డలు గూడాల్లో తండాల్లో చాలా మంది పది తర్వాత పై చదువులకు చాలా వెళ్లే వాళ్ళు తగ్గిపోయారు అనేసి ఐటీఐ కాలేజీ తీసుకొచ్చి పెట్టాం. ఆ జీవో మీద ఈ రోజు వరకు కూడాను కనీసం ఐటీఐ కాలేజీ ఎట్లా ప్రారంభోత్సవం చేయాలి అనేసి ఒక చదువుకున్న వ్యక్తి అయితే అర్థమవుతుంది పిల్లలకి ఎలా ఉపయోగపడాలో అనేసి. ఐటీఐ కాలేజీని కూడా ఇక్కడ ప్రాంత ప్రజలకు అందించాల్సినటువంటి అవసరం ఉంది, ఆ బాధ్యత తీసుకోవాలి. ఈరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో వచ్చిన మోడల్ మార్కెట్లకో, లేదంటే వేసినటువంటి రోడ్లకో, లేదంటే ఉన్నటువంటి శిలాఫలకాలను పడగొట్టి మళ్ళీ పడ మీ పేర్లు పెట్టుకోవడం కాదు. ఇది తీసుకొచ్చినాం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్ లో మేము ఇది తీసుకొచ్చి మీకు అందించినాం అనేసి ఏ ఒక్కటైనా ధైర్యంగా చెప్పుకునేటటువంటి సత్తా ఇప్పుడున్నటువంటి ఏ ఒక్క కాంగ్రెస్ నాయకులకు లేదు. నిన్నటికి నిన్న మనం చూసాం, టీఆర్ఎస్ నుంచి ఓ నాయకులు వచ్చేసారు అనేసి కల్లబొల్లి మాటలు, బూటకపు జాయినింగ్స్ నిన్న సులానగర్ లో పెట్టారు, చూసాం. ఇక మీదట ఇదే వేదిక మీద నుంచి ప్రశ్నించడానికి, గళమెత్తడానికి ఇక్కడ ఉన్నటువంటి BRS నాయకులం అందరం కూడా నియోజకవర్గ స్థాయిలో సిద్ధంగా ఉన్నాము. ఎక్కడికక్కడ నిలదీసి అడుగుతాము. రేపటి రోజున ఎవరికి ఏం తీసుకొచ్చారో చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈ రోజు మీటింగ్కి వస్తా ఉంటే చాలా మంది ఆపారు, రేషన్ కార్డులు ఇవ్వము, లేదంటే ఇల్లులు ఇవ్వము అనేసి. కేసీఆర్ గారి నాయకత్వంలో నీ పార్టీ నా పార్టీ అన్న తేడా లేకుండా పేద ప్రజలకు మంచి జరగాలి అనేసి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని పార్టీలకు అతీతంగా ఆయన అందించడం జరిగింది. మా ఎలక్షన్ల కంటే ముందు ఒక్కొక్క నియోజకవర్గానికి నాలుగు వేల ఇల్లుల్ని మేము తీసుకొచ్చి పట్టాలు చేసి రెడీగా పెడితే, ఈ రోజు వాళ్ళను కాదనుకొని, పేద ప్రజలను కాదనుకొని మీ కింద ఉండి మోచేతి కింద ఉండేటటువంటి మీ నాయకులన్న ముసుగులో ఉన్నటువంటి కొంతమంది రౌడీ షీటర్లకి ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఆనాడు పట్టాలు తీసుకున్న వాళ్ళు ఎవరన్నా ఊరుకుంటారా? ప్రతి గ్రామంలో కేసీఆర్ గారి ఇళ్ల పట్టాలు తీసుకున్నటువంటి వాళ్ళు, పేర్లు వచ్చినటువంటి వాళ్ళు ప్రతి చోట నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు. నిలదీసి తీరుతాం కూడాను. ఈ రోజు రైతు బంధు మొన్నటి వరకు ప్రగల్భాలు పలికారు, పదిహేను వేలు ఇస్తాం, పదిహేను వేలు ఇస్తాం, పదిహేను వేలు ఇస్తామని.
కూలికి పోయేటోళ్ళది కూలిపోయింది. వచ్చినాం. వచ్చిన సమయాన్ని గులాబీ క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలుగా మన నాయకులు చెప్పేటువంటి అన్ని మాటలు విని భవిష్యత్తులో మనం ఎదుర్కోబోయేటువంటి ఏ ఎన్నిక కానీ అది గులాబీ ఖాతాలోకి వచ్చే విధంగా మనందరం కృత నిశ్చయంతో మనందరం పనిచేయాలని చెప్పేసి దానికి టేకులపల్లి సమావేశం వేదిక కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరు కూడా పిలుపునిస్తా ఉన్నా. ఇక మిత్రులారా, మన వాళ్ళంతా అనేక విషయాలు మాట్లాడారు, చాలా విషయాలు మాట్లాడారు. బ్రదర్, ఇప్పుడు ఆడ వాసనే వస్తుంది, భోజనం ఏం బెటర్ అక్కడ, అక్కడ భోజనం ఏం బెటర్ అక్కడ. మన వాళ్ళంతా చాలా విషయాలు మాట్లాడి ఇప్పుడే చెప్పిన కదా, మనకి కరిగేది ఏం లేదు, అరిగేది ఏం లేదు. మళ్ళీ మూడవసారి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు వచ్చేంత వరకు ఇటువంటి పూటలు గడవకుండా మనం అనేక సందర్భాల్లో పనిచేయాల్సి ఉంటుంది పార్టీ కోసం, ప్రజల కోసం. కాబట్టి మన వాళ్ళు అనేక విషయాలు మాట్లాడారు. మాట్లాడుతూ ఉంటే మీకేమనిపించిందో కానీ నాకైతే ఒకటి గుర్తొచ్చింది. ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఏదో సాధిస్తారు అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉంటే కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాటి ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఆనాటి గౌరవ శాసనసభ్యురాలు హరిప్రియ నాయక్ గారి సారథ్యంలో చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలకే శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి చెప్పారు. అదంతా కూడా వాస్తవా కాదా? వాస్తవమైనటువంటి వాళ్ళందరూ ఒక్కసారి చేతులు లేపాలి. ఒక తీసుకోండి బ్రదర్, మీరందరూ మీడియా వాళ్ళంతా కూడా. ఇక అట్లాగే మిత్రులారా, ఇక నాకొకటి గుర్తొచ్చింది, దించండి, నాకొకటి గుర్తొచ్చింది. ఏమి గుర్తొచ్చిందంటే, నిజంగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మీరంతా ఎమ్మెల్యేలు అనుకుంటా ఉన్నారు. వార్డు సభ్యుని కంటే ఎక్కువ, సర్పంచ్ కంటే తక్కువ వాళ్ళ కథ. ఎందుకంటే మన సర్పంచ్లైనా కానీ మేము ఎక్కడన్నా ఉంటే, సార్ నేను టేకులపల్లి సర్పంచ్ సార్ అనేది నాకు తెలిసినా తెలియకపోయినా, అరే సర్పంచ్ దాదా అని దగ్గరికి పిలిచింది. వీళ్ళ పరిస్థితి అది కాదు. గుమ్మం దగ్గర చేతులు కట్టుకొని నిలబడతా ఉన్నారు. ఆయన పోయేటప్పుడు ఓహో వచ్చిర్రా, వచ్చిన అయితే రేపు కలుద్దాంలే అంటే మంచిదని తలకాయ ఊపి గంగిరెద్దు లెక్క దీనికి వస్తా ఉన్నారు. అంతే తప్ప ఏమి లేదు. వాళ్ళ వల్ల ఏమైతే చెప్పు. అందుకనే వార్డు నెంబర్ కంటే ఎక్కువ, సర్పంచ్ కంటే తక్కువ ఉన్నా కానీ వీళ్ళ ప్యాకేజీ మొత్తం కదా ముప్పై కోట్లు. ఎంత? ముప్పై కోట్లు. మరి ఇక్కడ మా సోదరుడు మరి ఎమ్మెల్యే గారికి మరి నెల జీతం ఎంతో కానీ మా ఎమ్మెల్యేకి మొత్తం ముప్పై లక్షలు, నెలకు ముప్పై లక్షలు. పది లారీలు కొనుక్కోమన్నాడు. ఇక మీరు చేసే పనేం లేదు, చక్కగా రోజు లారీలు లెక్కలు చూసుకోమంటే లారీలు కొనుక్కొని లారీలు కొనుక్కుంటాం, ఇసుక దందా. అందుకంటే వేరే దేని కొత్త లారీ కనపడతాయి, మీరు అటు వచ్చినప్పుడు చూడండి, లెక్క పెట్టుకుంటారండి మీరు. కొత్తగూడెం దగ్గర నుండి మనుగూరు దాకా వచ్చే పది లారీలు కలితే పది లారీలు మా ఎమ్మెల్యే. అనవసరంగా ఈ నాలుగు సంవత్సరాల తర్వాత నాందేవుడు నారాయణ దేవుడు నాకు ఇద్దరు చస్తారు ఏం కథ అని చెప్పేసి ఎవరు డబ్బులు ఇస్తారంటే వానే లోపల రమ్మంటాడు, ఇక లేని వాళ్ళు పోండి అని చెప్తా ఉన్నాడు కథ. అందుకని వీళ్ళ వల్ల ఏమన్నా అవుతుందా చెప్పు? ఏం అయ్యేది లేదు, సచ్చేది లేదు వీళ్ళతోని. అందుకనే వీళ్ళు పోయి ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడేది లేదు. మన ప్రాంతానికి సీతమ్మ సాగర్ ప్రాజెక్టు కెనాల్ కానీ లేకపోతే అదనంగా ఇంకేదైనా తెస్తారంటే ఏది లేదు. బస్ స్టాండ్ మనమే చేసినాం, హాస్పిటల్ మనమే తెచ్చినాం. ప్రతి గ్రామాన్ని, గిరిజన గ్రామాలన్నిటి కూడా, తండాలన్నిటి కూడా మనం గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. మరుగున పడ్డ అనేక సమస్యల్ని మనం ఎకరాలకి ఒక్క భద్రాద్రి జిల్లాలోనే ఇచ్చినాం. లక్షన్నర ఎకరాలు అక్కడిస్తే పదిహేడు వేల ఎకరాలు ఇల్లెందు నియోజకవర్గంలో ఇచ్చినాం. దానికి వెంటనే రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా అమల్లో పెట్టినాం. అట్లాగే గౌరవ మన ముఖ్యమంత్రి ఆనాడు గిరిజన గ్రామాలల్లా ఆ చింతూరు, కూనవరం లాంటి గ్రామాలన్నీ కూడా అనేక గ్రామాలల్లా గతంలో చరిత్ర చూసుకుంటే పత్రికా మిత్రులు ఆనాడు ఉండుంటే వీళ్ళందరికీ తెలుసు, లేకపోయినా కానీ చదువుకొని ఉంటారు, తెలుసుకొని ఉంటారు. మంచాన పడ్డ ఏజెన్సీ, మూలన పడ్డ గ్రామాలు, తాగునీరు లేక అల్లాడుతున్నటువంటి ప్రజలు, ట్యాంకర్లే దిక్కు అని చెప్పేసి అనేక స్టోరీల మీద స్టోరీలు రాసేది. కానీ ఈనాడు కేసీఆర్ గారు తెలంగాణ సిద్ధించిన తర్వాత అతి చిన్న గ్రామం, ఈ రాష్ట్రంలో అతి చిన్న గ్రామం ముప్పై ఆరు ఓట్లు ఉంటాయి. ఈ మధ్యలో ఏమన్నా పెరిగినా ఒకటో రెండో పెరుగుంటే పెరిగి ఉండొచ్చు. దొంగతోగ అనేటువంటి గ్రామం మా నియోజకవర్గంలో గుండాల మండలంలో ఉంది. గా గ్రామ ప్రజలు ఎప్పుడైనా గోదావరి నీళ్ళు తాగుతామని చెప్పేసి కలగన్నారా? గోదావరి నీళ్లు దొంగతోగ అనేటువంటి గ్రామానికి ఇస్తా ఉన్నాం. అంటే ఎంత చిత్తశుద్ధితోని పనిచేస్తే అటువంటి కుగ్రామానికి గోదావరి నీళ్ళు పోతానే మిషన్ భగీరథ ద్వారా ఒక్కసారి ఆలోచించండి. అంటే మనం రకరకాల కేసులు, డైవర్షన్ పాలిటిక్స్, అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి కాళేశ్వరం కూలిపోతా ఉంది, మేడిగడ్డ పగిలిపోతా ఉంది, అంత లక్ష కోట్ల దోపిడీ జరిగిందని చెప్పేసి డైవర్ట్ చేస్తూ కాలం వెళ్ళబుచ్చుకుంటూ వస్తా ఉన్నారు. ఇక లాస్ట్ కొత్తరికి అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఏది లేదు కాబట్టి కేటీఆర్ గారిని జైల్లో పెడితేనే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు భయపడతారు, ఎవరు మాట్లాడరు, ప్రశ్నించే వాళ్ళు తగ్గుతారు అని చెప్పేసి ఈ విధంగా బరి తెగించడం జరిగింది. మీరందరూ భయపడతారా? మీరందరూ టేకులపల్లి పులులు, మీరంతా టేకులపల్లి పులులా లేకపోతే పిల్లులా? టేకులపల్లి పులులు మీరంతా, ప్రశ్నించే గొంతుకలు మీరంతా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు ఎవడైనా, నా కొడుకులు ఎవరైనా చెప్తా ఉన్నా మీ అందరికీ, ఎక్స్ట్రాలు చేసి ఏమైనా చిల్లర వేషాలు వేసేటువంటి నాయకులు ఎవరైనా ఉంటే, ఇగో జిల్లాలో పింక్ బుక్ పెట్టిన బిడ్డ మీ అందరికీ చెప్తా ఉన్నా, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఆ రోజు మేము చేయలే, ప్రజలందరినీ సమానంగా చూసినాం. కానీ రేపు బిడ్డ ఈ గులాబీ రాజ్యాంగమే అమలు జరుగుతుంది, వంద శాతం మీరు ఎవ్వరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి ఒక్క పార్టీ నాయకులే కాదు, అధికారులు కూడా, ఇందులో అందరి పేర్లు ఉన్నాయి, జాతకాలంతా ఇలా ఉన్నాయి. రేపు మూడు సంవత్సరాల తర్వాత మనదే అధికారం వస్తా ఉంది, ఇక్కడ మనమే ఉంటాం పాలకులుగా, మీరెవ్వరు భయపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇటువంటి చిల్లర వేషాలకి మనం బుద్ధి చెప్పాలంటే మనం అందరం కూడా నోర్లు విప్పాలి. చిన్న చిన్న పంచాయతీలు ఉన్నాయి, అయిపోయినాయి, ఏం చచ్చినాయి, ఇక పోయేటోడు పోయిండు, ఉన్న కాడికి పోయిండ్రు. ఇక ఇంకెవడన్నా ఇవాళ ఇంతకుముందు మాట్లాడితే ఎవరో చెప్పారు, మన సోదరి మన హరిప్రియ గారు అనుకుంటా, ఎవరు నలుగురు జాయిన్ చేసుకుంటూ కాంగ్రెస్ వాళ్ళు మొత్తం జాయిన్ అవుతారని చెప్తారని చెప్పేసి సస్తరా అక్కడ నుండి ఫోర్స్ చేస్తా ఉన్నారు. బాగా జాయినింగ్ చేసుకోవాలి, జాయినింగ్ చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి, బీఆర్ఎస్ పార్టీలు ఎవడన్నా వస్తే వాడిని బెదిరించో అదిరించో చేయాలి అంటే ఫస్ట్ నువ్వు ఎన్నికల ముందు చేయి మూసుకొని ఉంటే ఆ చేతులు ఏదో ఉంది మాకు వస్తుంది అనుకున్నారు ప్రజలంతా. నీ చేయి చూపెట్టిన అయిపోయింది, ఖాళీ క్యాసెట్ నాయన నీ దగ్గరికి ఎవడొస్తారా అని ఎవడు పోయే పరిస్థితి లేదు ఇవాళ. అందుకని మరి ఏదో ఒకటి అడిగి పోగానే కనీసం ముఖమన్న చూపెట్టేటువంటి అర్హత కావాలంటే నలుగురు కండవలు కప్పాలి వీళ్ళ కథ. మరి దానికోసం కండవలు కప్పుకొని వాళ్ళకు వాళ్ళే నాలుగు సార్లు కండవ కప్పుకొని ఏమైతుందంటే శబాస్ అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళు వాపు కాదు బలుపు అన్నట్టుగా తిరుగుతూ ఉన్నారు. అందుకనే మనమంతా కూడా చాలా చిన్న పావునైనా కానీ పెద్ద కర్రతో కొట్టాలి. ఇప్పటికైనా మనమంతా కూడా బుద్ధి తెచ్చుకొని మీతో పాటు మేము కూడా అందరం వేదిక మీద ఉన్నటువంటి అందరం కూడా ప్రతి కార్యకర్తని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మనం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి ప్రతి పనిని బ్రహ్మాండంగా తలెత్తుకొని ప్రజలందరికీ కూడా తెలియజేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఇప్పటికి ఏం కేసు పెడతాడయా వాడు, సోషల్ మీడియాలో పెట్టిండని చెప్పేసి కేసు పెట్టిండని చెప్పేసి కేసు లేదు, మన్ను లేదు, ఏది లేదు. పొద్దాక పిలుస్తాడు, సాయంత్రం వదిలిపెడతా ఉన్నాడు. ఎవరినైనా సాయంత్రం దాకా కూర్చోబెట్టిండంటే నాకు ఫోన్ చేయండి, మరో గంటలో నేను మీ స్టేషన్ ముందు కూర్చుంటా, మీరెవ్వరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రశ్నించినందుకు, పోస్ట్ పెట్టినందుకు మనని కేసులో పెట్టి కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తే మరి వాళ్ళ రేవంత్ రెడ్డి బంగారం ఇస్తానన్నాడు, తులం బంగారం, రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు, బోనస్ ఇస్తానన్నాడు, నాలుగు వేల పింఛన్ ఇస్తానన్నాడు, ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తానన్నాడు, ప్రతి మహిళకి ఇస్తానన్నాడు. డిగ్రీ చదివితే యాభై వేలు, అట్లాగే పీజీ చదివితే లక్ష రూపాయలు, పిహెచ్డి చేస్తే ఐదు లక్షలు ఇస్తానన్నాడు పిల్లలకి. మరి ఎన్నిటికీ మనం రేపటి నుండి కేసులు పెట్ట మొదలు పెట్టాలి, కేసులు పెట్ట మొదలు పెట్టాలి. మహిళలందరినీ పంపిండి. మన హరిప్రియ నాయక్ గారి నాయకత్వంలో రేపు ఇల్లెందు స్టేషన్లో లెక్క పెట్టండి, ఆనాటి నుండి ఈనాటి వరకు తులం బంగారం అదే విధంగా నాలుగు వేలు పెంచితే లక్ష రూపాయలు, తర్వాత పెండింగ్ లక్ష రూపాయలు తులం బంగారం. మరి ఎన్ని డబ్బులు అవుతా ఉన్నాయి మొత్తం లెక్క పెట్టి తీసుకుపోయి మొత్తం కూడా రేపు మన దగ్గర పెళ్లిలు ఎంతమంది అప్లై చేసారు మన ఆర్డీఓ ఆఫీసులు దొరుకుతాయి. మరి ఎంత పెండింగ్ ఉన్నదో మొత్తం రాసుకొని పట్టకపోయి ఒక కేసు పెట్టండి పట్టకపోయి. మరి ఎంతమంది మీద కేసు పెడతారు? మోసం చేసిన కేసు పెట్టాలా వద్దా? మరి కేసు పెట్టాలి. ఇక మనం కూడా మొదలు పెడదాం, రోజుకో కేసు ఇచ్చుకుంటాం, మనం కూడా మొదలు పెడదాం. అందుకనే ఇవి చేతగాక వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ బొందలో తొక్కి ఇచ్చిన హామీలు అమలు చేయలేక చతికిలబడి మాయమాటలు మోసం చేస్తూ కాలం వెళ్ళబుస్తూ మళ్ళీ ఎన్నికలకు వస్తా ఉన్నటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పకపోతే ఇబ్బందులు ఏర్పడతాయి. దానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి. వందకు వంద శాతం ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైనా అది.
జాఫర్ అన్న గారికి, మల్లెంపాటి సీనన్న గారికి, మార్కెట్ కమిటీ మాజీ.